మబ్బులతో కప్పబడి ఉండే ఆరణ్య అనే కొండపట్టణంలో ప్రతిరోజూ సాయంత్రం వర్షం కురుస్తూనే ఉంటుంది. అక్కడే నివసిస్తున్నాడు ఆరవ్, ఒక అందమైన యువ చిత్రకారుడు. పొడవుగా, సున్నిత హృదయంతో మరియు చిరునవ్వు చూస్తే మేఘాలు కరిగిపోతాయి. కాని ఆ చిరునవ్వు వెనుక దాగి ఉంది ఒక నిశ్శబ్దమైన ఒంటరితనం. ఒకరోజు సరస్సు వద్ద చిత్రాలు వేస్తూ ఉన్నప్పుడు అతడు ఆమెను చూశాడు. మిరా వర్షంలో పూలతో నిండిన గొడుగు పట్టుకుని ఎవరూ చూడకపోయినా తానే తానుగా ఆనందంగా నాట్యం చేస్తోంది. జీవంతో నిండిన ఆ అమ్మాయి కళ్లలో ప్రకృతి మురిసిపోయింది. ఆరవ్ కళ్లల్లో మిరా కోసం ఒక మంత్రం వేసినట్టయింది. ఆ రాత్రే ఆమెను చిత్రించాడు. ప్రతీ వానబిందువు, ప్రతీ నవ్వు, ప్రతీ కదలికను తన చిత్రంలో బంధించాడు, ఆమె పేరు కూడా తెలియకుండానే. కొన్ని రోజులు గడిచాయి. ఒక చిన్న టీ స్టాల్ వద్ద ఆమెను మళ్లీ చూశాడు. ఒక పుస్తకం చదువుతూ, ప్రతీ పేజీని తన వేళ్లతో స్పర్శిస్తూ. ఆరవ్ ధైర్యం చేసుకుని మాట్లాడడం మొదలుపెట్టాడు. ఆమె నవ్వింది. ఆ నవ్వు వర్షం తర్వాత తొలి సూర్యకిరణంలాగానే అనిపించింది. వాళ్లు ప్రతిరోజూ కలుసుకోవడం మొదలుపెట్టారు. పొగమంచు కమ్మిన వీధుల్లో నడకలు, కలలు పంచుకోవడం, నవ్వులు మరియు మాటలకన్నా బలమైన నిశ్శబ్దం. కాని ఒకరోజు మీరా రాలేదు. వర్షం పడుతూనే ఉంది. కాని ఆమె మాయమైపోయింది. ఆరవ్ తెలుసుకున్నాడు, ఆమె మరుసటి రోజు విదేశాలకు చదువుకోవడానికి వెళ్తోంది అని. ఆ రాత్రి వర్షంలోని అతను ఎదురుచూశాడు, చేతిలో బ్రౌన్ కాగితంలో చుట్టిన ఒక పెయింటింగ్తో. మిరా వచ్చింది, కన్నీళ్లు వానతో కలుస్తూ. మాటలు లేకుండా ఆరవ్ ఆమెకు ఆ పెయింటింగ్ ఇచ్చాడు, వర్షంలో నాట్యం చేస్తున్న ఆమె చిత్రాన్ని. మీరా చిరునవ్వింది, కన్నీళ్ల మధ్యగా. ఎప్పుడైనా వర్షం పడితే నన్ను గుర్తు చేసుకో అంది. ఆరవ్ మౌనంగా తలూపాడు, హృదయం ముక్కలవుతూ. ఏళ్ల తర్వాత ముంబైలో ఆరవ్ ఆర్ట్ ఎగ్జిబిషన్ ప్రారంభమైంది. ప్రతి చిత్రంలో ఆమె ఉంది. వర్షంలో మీరా, నవ్వుతున్న మీరా, ఆకాశాన్ని చూస్తున్న మీరా. అతడు వెనక్కి తిరగగానే ఒక పరిచితమైన స్వరం వినిపించింది. ఇంకా నన్నే చిత్రిస్తున్నావా ఆరవ్? ఆమె అక్కడే ఉంది. అదే నవ్వు, అదే మెరుపు. కాని ఈసారి తిరిగి వచ్చి నిలిచిపోయింది. మూలం: నిజమైన ప్రేమ ఎప్పుడూ చెరిగిపోదు. అది నిశ్శబ్దంగా వేచి ఉంటుంది, వానలాగానే మళ్లీ కురవడానికి సిద్ధంగా.